నా పేరు పొందు గీతాంజలి మాది కావలి నన్ను రెండు వేల రెండు వేల పదహారు ఇరవై ఐదు ఆగస్టున మన్బోల్పాడు గ్రామం మహేష్ చేతిర్ల మహేష్ రెడ్డికి ఇచ్చి వివాహం జరిపించారు పెద్దల సమక్షంలో అప్పటి నుంచి నన్ను చాలా విధంగా వేధిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు నా మీద నానా రకమైన కేసులు పెట్టడము ఈ కేసులకు వెనక పండి రవికుమార్ చౌదరి ఫోన్ చేయడము నన్ను నానా విధంగా ఇబ్బంది పెడుతున్నాడు నేను నా భర్త హైదరాబాద్లో ఉన్న సమయంలో మా ఇంటికి రావడము అతను డ్యూటీకి వెళ్ళాక నన్ను శారీరకంగా మానసికంగా వేధించడము నేను ఎదురు తిరిగి అడిగితే ఏం చేస్తావు ఎవరికి చెప్తావు అని బెదిరించడము నా భర్త లేని సమయంలో ముఖ్యంగా నేను ఏ ఊర్లో అయితే ఉంటానో ప్రతి ఇంటికి రావడము ఈ విధంగా నన్ను గురి చేస్తున్నాడు నా నేను నా భర్త కలిసి కాపురం చేసేదానికి సహకరించకుండా నా భర్తను తన ఇంట్లో పెట్టుకొని ఇప్పటికీ కూడా నా భర్త తన అమ్మ నాన్న అతని గెస్ట్ హౌస్లో మన్బల్పాడు గ్రామంలోనే ఉన్నారు ఈ విధంగా నేను ఏదైనా వెళ్తే నా మీద విడాకుల కేసు వేయించడము ఆ విడాకుల కేసు వేయి కూడా ముఖ్య కారణం తానేనని వాళ్ళ తరపు లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పడము నా బిడ్డను తీసుకొచ్చి అప్పజెప్పమని చెప్పడము మా ఇంటి చుట్టూ కార్ వేసుకొని తిరుగుతూ నిన్ను చంపుతామని బెదిరించడము నా ఈ విధంగా చేస్తున్నారు ఎవరైతే నాకు సహాయం చేయడానికి వస్తారో వాళ్ళని బెదిరించడము నానా విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు సార్ ఈ విధంగా జరుగుతున్నప్పుడు నేను కావాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఫైల్ చేశాను సార్ ఎందుకు రెండు వేల ఇరవై ఒకటో ఇరవై ఒకటో సంవత్సరంలో నన్ను తన గెస్ట్ హౌస్ లో పట్టుకొని పదిహేడు మందితో కొట్టించారు సార్ కొట్టేటప్పుడు అతను అతని భార్య పక్కనే ఉండి కొట్టండి అని కొట్టిస్తూ నా బిడ్డను నా చేతి నుంచి లాగేసుకున్నారు ఈ దీంట్లో నేను వెళ్ళి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం ద్వారా ఎఫ్ఐఆర్ అయింది కోర్టులో కేసు నడుస్తుంటే పోయిన మంగళవారం రోజు మేము కోర్టుకి రమ్మని చెప్పి వాళ్ళ లాయర్ అని రమ్మని చెప్తేనే మేము వెళ్ళాం సార్ అక్కడికి వెళ్ళాక కోర్టు వాయిదా పడిందని తనకు అనుకూలంగా తీర్పు రాలేదని మమ్మల్ని కక్ష సాధింపుగా కొట్టించి దాని వెనక అతనే ఉండి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు సార్ పంపిణీ రావుకుమార్ చౌదరి తన ఇంట్లో పెట్టుకొని నేను అధికార రాష్ట్ర కార్యదర్శిని నన్ను ఏం చేస్తారని చెప్పి మమ్మల్ని బెదిరించడము రెండు వేల ఇరవై ఇరవై రెండులో మళ్ళా నా భర్త నా దగ్గరికి రావడం రావడం జరిగింది సార్ అప్పుడు మళ్ళీ ఇతనే పార్టీ అధికారంలోకి రాగానే నాకు ఫోన్ చేయించి మెసేజ్లు కూడా పెట్టించారు సార్ నా దగ్గర ప్రూఫ్ ఉంది పెళ్లి చేసుకుంటాను నువ్వేం చేసుకుంటావు చేసుకో రవణ్ ఉన్నాడు ఎక్కడికైనా రా చూద్దామని చెప్పి బెదిరించడము దీని అంతటికీ కారణం పంపిణీ రావుకుమార్ చౌదరి సార్ అతని ఇంట్లో పెట్టుకొని నన్ను నా భర్తని నా బిడ్డని కాకుండా చేస్తూ నానా విధంగా వేధిస్తున్నారు సార్ మమ్మల్ని భర్త లేని టైంలో నేను బుచ్చిరెడ్డిపాలలో ఉన్న ఇంటికి రావడము లైంగికంగా వేధించడము అక్కడ నేను ఒప్పుకోలేదని దానికి లొంగలేదని నా భర్తకి చెప్పి నన్ను మనగోలు గెస్ట్ హౌస్కి తీసుకురావడము ఆ గెస్ట్ హౌస్లో నేను వాళ్ళకి అతగుణంగా వినలేదు అతని వేధింపులు కానీ నన్ను కొట్టడము జరిగింది దాని ద్వారానే నేను కేసు ఫైల్ చేయడము దాంట్లో పమిడి రవికుమార్ చౌదరిని ఏ ఫైవ్ ముద్దాయిగా కూడా చేర్చడము ఆ కేసు ఇప్పుడు కోర్టులో జరగడము అది ట్రయల్ లిస్టులో ఉండడం తన కోర్టుకు రావాల్సి వస్తుందని నా విధ నా మీద ఈ విధంగా దాడి చేయిస్తూ నా ప్రాణానికి ముప్పు ఉంది అతని నుండి నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించాలని పోలీసు వారిని కోరుతున్నాను సార్ ఇప్పుడు పమిడి రవికుమార్ చౌదరి మా ఇంటి రక్కి నిర్వహిస్తారు మా భయభ్రాలు చేస్తున్నారు సార్ వాళ్ళు మాకు భయం నేను అయితే ఇంట్లో మేము ఎదురే ఉంటాం ఆడాలమే మాకు భయం వేస్తుంది సార్ అందువల్ల మేము పోలీస్ వారికి కూడా చెప్పాము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మేము ఇలా జరుగుతుంది సార్ అంటే చూద్దాం అమ్మా అని అన్నారు టూటౌన్ పోలీస్ స్టేషన్లో చెప్పాము సార్ తర్వాత ఎస్పీ దగ్గరికి వెళ్ళి చెప్పేసి వచ్చాము ఆ కేసును ఫైల్ చేయి రాని పైకి రానిలేదు సార్ మమ్మల్ని ఎస్పీ మళ్ళా ఇక్కడ టూటౌన్కి వెళ్ళాము అలా అక్కడ ఫైల్ చేసి వచ్చి ఇక్కడ మాట్లాడాము సార్ మేము పిలిపించి మేము మాట్లాడతామన్నారు మళ్ళీ పోలీసు వారు మాకు అప్పుడు అక్కడ ఏం చెప్పలేదు సార్ మాకు మాకైతే భయంగా ఉందని చెప్పాము పోలీస్ వారికి మేము